Y S Jagan Mohan Reddy digital మీడియాలో పలు అంశాలను ముందుకు తీసుకువస్తారు. అలాగే డిజిటల్ గా సోషల్ మీడియా వేదికగా తన ప్రచారంలో దూసుకుపోతారు అనేది అందరికీ తెలిసిందే. తాజాగా జగన్ ఓ ట్వీట్ పెట్టారు. భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో కీలక పాత్ర పోషించిన క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. డెబ్బై ఐదేళ్ల క్విట్ ఇండియా ఉద్యమానికి ఒక భారతీయుడిగా తాను సెల్యూట్ చేస్తున్నట్టు జగన్ ట్విట్టర్లో పేర్కొన్నారు. ఆ ఉద్యమం నిరంతరం మనకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని గుర్తు చేశారు. మోసగాళ్లారా, దోపిడీ పాలకులారా, ప్రజా వంచకులారా, క్విట్ ఏపీ అంటూ ఉద్యమించాల్సిన సమయం వచ్చిందని పేర్కొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమానికి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ట్వీట్ చేశారు. అయితే ఇది ఏపీ పాలకులకు సరైన జవాబుగా పెట్టారు జగన్ అంటూ వైసీపీ నాయకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. క్విట్ ఏపీ ఉద్యమం ఖచ్చితంగా ముందుకు వస్తుంది అంటూ వ్యక్తపరిచారు వైసీపీ శ్రేణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.